హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వినాయక చవితి సందర్భంగా రెండు రకాల ప్రసాదం రెసిపీలు చేసి చూపిస్తానండి. ముందుగా మనము బెల్లం కుడుములను తయారు చేసుకుందాము. ఒక గిన్నెను పెట్టుకొని, స్టీల్ గిన్నెను, అందులో ఒక ముప్పావు కప్పు బెల్లం వేసుకోండి. అందులోనే ఒక కప్పు వరకు నీళ్ళు పోసుకోవాలి. పోసుకొని బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి కలుపుకుంటూ. బెల్లాన్ని కరిగించుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ బెల్లాన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక వెడల్పాటి బాండి పెట్టుకొని ఒక రెండు టీ రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని అందులో ఒక ఒక పావు కప్పుమైన పచ్చి పచ్చి కొబ్బరి తురుమును తురుముకొని వేసుకొని కొంచెం వేపుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇందులోనే మనము బెల్లం పానకంలాగా చేసుకున్నాం కదా, అందులో పోసేసుకోవాలి వడగట్టుకొని, ఏమన్నా డస్ట్ అందుకుంటుంది కదా అందుకు. ఇందులోనే మనం ఒక చిటికెడు ఉప్పు వేసుకొని సాల్ట్, అలాగే కొంచెము యాలకుల పొడి వేసుకుందాము. ఇందులోనే మనము ఒక కప్పు తడిపినే బియ్యం అండి, నైట్ అంతా నానబెట్టి కుట్టుకుండేది. ఆ బియ్య పిండిని వేసి ఒక కప్పు వరకు వేసుకొని కలుపుకుంటూ ఉండాలి, ఉండలు కట్టుకోకుండా. అలా మనకు ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు అట్లా కలుపుకుంటే ఒక ముద్దలాగా అవుతుంది. ఇప్పుడు మనము కొద్దిసేపు స్టవ్ ఆపేసుకొని దీన్ని చల్లారబెట్టుకుందాము. ఇప్పుడు మూత తీసి చూద్దామండి, చల్లారింది. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఆ పిండి ముద్దనంతా బాగా మెత్తగా అట్లా మెదుపుకోవాలి. ఇప్పుడు మనము చిన్న చిన్న ఉండల్లాగా చేసుకున్నాము. అలాగే అన్నీ అన్నిటినీ ఈ విధంగా చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో నీళ్ళు పోసుకొని అవి కొంచెం మరిగేంత వరకు పెట్టుకున్నాము. అందులోనే మనం ఇడ్లీ ప్లేట్లలో కొంచెం నెయ్యి పట్టించి ఇవన్నీ ఆవిరికి ఉడికించాలి. ఇలా మనము కుడుముల షేప్లో చేసుకొని అన్నిటినీ ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టుకున్నామండి. ఒక పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా. తర్వాత పది నిమిషాల తర్వాత ఆపేసుకుంటే గిన మనకి bellam kudumulu రెడీ అవుతాయి. వెంటనే తీయకోకుండా ఒక ఐదు నిమిషాలు ఆగి తీసినామంటే bellam kudumulu రెడీ అవుతాయి. సెకండ్ రెసిపీ వచ్చేసి బెల్లంతో boondi లడ్డు. ముందుగా ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకొని ఈ విధంగా జల్లించుకోవాలి. జల్లించుకొని ఒక గిన్నెలోకి వేసుకొని కొంచెం సాల్టు, కొంచెం వంట సోడా వేసుకొని బాగా కలుపుకొని వాటర్ వేసుకుంటూ కొంచెం మనము మనం బూందీలు తయారు చేసుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ, ఒకేసారి వేసుకోకూడదు నీళ్ళు, కొంచెం కొంచెం కలుపుకుంటూ ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని, ఇప్పుడు మనము ఒక కప్పుకు ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు బెల్లం వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని పాకం పట్టుకున్నాము. మీరు ఎక్కువ స్వీటు వద్దనుకుంటే ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు కాస్త అవి బెల్లం అంతా కరగగానే ఈ బెల్లాన్ని మనము వేరే గిన్నెలోకి వడబోసుకుందాము. చూడండి, ఇట్లా డస్ట్ ఉంటే వచ్చేస్తుంది. ఇప్పుడు మనము కొంచెము పచ్చకర్పూరం వేసుకుంటున్నానండి, బాగుంటుంది ఫ్లేవరు. మీకు ఇష్టం లేకుంటే ఓన్లీ యాలకుల పొడి ఒకటి వేసుకోవచ్చు, నేను రెండు వేసుకుంటున్నాను, కొంచెం యాలకుల పొడి, కొంచెం పచ్చకర్పూరం. ఇప్పుడు బెల్లాన్ని మనము వడబోసుకున్న తర్వాత బాగా ఉడికించుకోవాలి. మనకి పాకం రావాలి కదా, మనము బూందీకి ఏ విధంగా అయితే పాకం పట్టుకుంటామో అలా ఇలా తీగ పాకం రావాలి. నేను వీడియోలో చూపిస్తానట్టు కొంచెం పైనుంచి గరిటెలో నుంచి కొంచెం ఇట్లా తీగలాగా వచ్చేంత వరకు ఉండించుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము బూందీ తయారు చేసుకోవడానికి ఒకటి వెడల్పాటిది పెనం పెట్టుకొని అందులో సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నానండి నేను. పల్లి నూనె మాత్రం వాడద్దు, వాసన వస్తాయి ఇట్లాంటి రెసిపీలు చేసుకున్నప్పుడు. ఇప్పుడు మనం కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఈ విధంగా చూడండి, అలా మనము చిన్న చిన్న బాల్స్ లాగా ఎంత బాగా వచ్చిందో. మీరు రెండోసారి చేసుకున్నప్పుడు అంత ఎర్రగా కాల్చుకోకుండా కొంచెం ముందే తీసేయాలండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని మొత్తము ఇలాగే కాల్చుకొని పక్కన పక్కన పెట్టేసుకుందాము. చూడండి ఈ విధంగా. ఇప్పుడు మనం ముందుగా పాకం పట్టి పెట్టుకున్నాం కదా, అందులోనే వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు అది బాగా పాకాన్ని పీల్చేంత వరకు పక్కన పెట్టుకొని ఇందులో జీడిపప్పులు కొంచెము water melon water melon seeds రెండు వేసుకున్నానండి. మీరు కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇప్పుడు వేసుకొని ఈ బూందీలో అంతా బా బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు అలాగే నానబెట్టుకోవాలి బాగా పాకం అంతా పీల్చేంత వరకు. ఇప్పుడు మనము ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనము లడ్డూలను చేసుకోవాలి ఈ విధంగా.
చూడండి, ఇప్పుడు రెండు రెసిపీలు రెడీ అయినాయి. bellam kudumulu అలాగే bellam boondi laddu, రెండు బెల్లంతోనే మంచి హెల్దీ ఫుడ్ అండి. ఈ ప్రసాదాన్ని గణపతికి నైవేద్యంగా పెట్టి ఈ పండగను హ్యాపీగా జరుపుకోండి. ఈ ప్రసాదం రెసిపీలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.